Hi friends, welcome to sysudu flavours of entertainment. ఈరోజు మనం తలకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ఈరోజు నేను రెండు కేజీల తలకాయ కూరని తీసుకున్నాను. దానిలో పసుపు వేసుకొని వాటర్ పోసుకొని మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇప్పుడు నేను ఒక పాత్రలో కొంచెం నూనె పోసుకొని అందులో ఉల్లిగడ్డలు, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటున్నాను. ఇప్పుడు తగినంత పసుపు, ఇప్పుడు ఉడకబెట్టిన తలకాయ కూరను వేసుకొని ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని ఫ్రై అయ్యాక తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక కొంచెం చింతపండు రసం పోసుకోవాలి, ఎందుకంటే అది టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ టూ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. చివరగా కొంచెం కొబ్బరి పొడి, గరం మసాలా, మటన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇలా ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. వేడివేడిగా mutton talakaya kura రెడీ.